నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దాదాపు 10 లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. అందులో 3,52,000 మంది గృహ కార్మికులు ఉన్నారు. అలాగే వీరంతా నెలంతా కష్టపడి ఇండియాకైతే డబ్బు పంపిస్తూ ఉంటారు. అలాగే ఇండియాకు డబ్బు పంపించేటప్పుడు దినారు రేటు ఎంత ఉందని చెప్పి భారతీయులైతే మొదటగా చెక్ చేస్తూ ఉన్నారు. అలాగే దినారు రేటు ఎక్కువ ఉంటే ఇప్పుడు పంపిద్దాము, లేకుండా ఉంటే గానీ రేపు లేదా ఎల్లుండి అని చెప్పేసి చాలా మంది అయితే డబ్బు ఎప్పుడైతే దినారు రేటు పెరుగుతుందో అప్పుడు పంపిద్దామని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో రికార్డు స్థాయిలో దినారు రేటు పెరిగినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే కువైట్లో ఎన్నడూ లేని విధంగా దినారు రేటు పెరిగిందని చెప్పేసి మార్కెట్ వర్గాలు తెలిపాయి. కువైట్లో నిన్న ఒకానొక సమయంలో దినారు రేటు 276 రూపాయల 50 పైసలకు చేరుకుందని చెప్పేసి మార్కెట్ వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. అలాగే కువైట్ చరిత్రలో ఇండియన్ రూపీ మనం చూసుకుంటే ఇంత పెద్ద మొత్తంలో అధికారికంగా వెళ్లడం ఇదే మొదటిసారని చెప్పేసి రాబోయే రోజుల్లో 277, 278, 280 రూపాయలు పోయినా కానీ ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మరో పక్క మనం చూసుకుంటే రూపాయి క్షీణిస్తూ ఉందని చెప్పి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో డబ్బు పంపించేటప్పుడు దినారు రేటు ఎక్కువగా ఉంటే వాళ్ళ ఇంటికి డబ్బు ఎక్కువగా చేరుతుందని చెప్పి మనమైతే భావిస్తాము. మరో పక్క మనం చూసుకుంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఇది ఏమాత్రం మంచిది కాదని చెప్పి మార్కెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే దినారు రేటు రికార్డు స్థాయిలో పెరిగింది కాబట్టి ఈ రేటు 276 22 పైసలు మరియు 50 పైసల వరకు వెళ్ళినప్పుడు మీరు డబ్బు పంపించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.